అయితే ఎగ్ కర్రీ చేద్దామండి. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నారంటే ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు ఇలా పేస్ట్ చేసి పెట్టుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా నానబెట్టేసి మొత్తం పిప్పి మొత్తం తీసేసి పెట్టుకోండి. ఒక టూ ఆనియన్స్ ఇలా మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే సన్నగా పొడవుగా కట్ చేశాను. నెక్స్ట్ మసాలాకి ఎక్కువ మసాలా అనేది మనం వాడాల్సిన అవసరం లేదు. ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర, అలాగే మెంతి పొడి కొద్దిగా కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం కొంచెం ఉప్పు పసుపు వేసేసి మిక్సీ పట్టుకున్నామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా రోజులు వస్తుంది. అలాగే టేస్ట్ అనేది మారదు, టేస్ట్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో కొంచెం ఉప్పు పసుపు వేసేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టేటప్పుడే ఇలా కొట్టి పెట్టుకుంటే చాలా డేస్ నిల్వ అనేది ఉంటుంది. ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఎగ్ కర్రీ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఫాస్ట్గా. మనమైతే స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా మనం ఆయిల్, వేరుశనగ ఆయిల్ అయితే మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది వేసుకున్నాం. ఇందులోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. మీరు ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినారంటే మొత్తం ఎగిరి మీద పడుతుంది. సో ముందే ఇలా ఆయిల్ వేసిన వెంటనే మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం దూరం నుంచి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోవాలంటే కదా ఫస్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవడం మంచిది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్కి, చపాతీకి, పూరీకి మంచి కాంబినేషన్ ఇది. ఇలా మనకు మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకుందాం.
నేను ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను, అది కూడా కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. మనము ఆనియన్స్ మీకు నచ్చితే బాగా ఆనియన్స్ వేసుకొని చేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేగుతుంటే చాలా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే మనము ఫ్రెష్ కరివేపాకుని ఇలా వేసుకుందాం. ఇలాగే వేసుకోకుండా కొంచెం తుంచి వేసుకుంటే మీకు ఆ ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. కర్రీ తినేటప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఆ కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇది ఇప్పుడు మనకి బాగా వేయించుకోవాలి మనం ఆనియన్స్. ఈ ఆనియన్ తొందరగా వేగాలంటే మనందరికీ తెలిసిందే, ఉప్పు వేసేసుకోవాలి. ఇందులో ఉప్పు అలాగే పసుపు కూడా వేసేసుకున్నాం. ఈ రెండు వేసేసి వేయించుకుందాం. కొద్దిగా ఫ్లేమ్ కొంచెం తగ్గించాను, సిమ్లో అయితే పెట్టలేదు. ఇప్పుడు దీన్ని ఇలాగే వేయించుకోవాలి కాసేపు. కలపడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ గరిట తీసేసి ఇది పెట్టుకుందాం. అడుగంటకుండా కొంచెం తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టాను, వేయించుకుంటూ ఉండండి. మనం ఆయిల్ కొంచెం తక్కువ వేస్తే ఇలా అడుగంటినట్లు అనిపిస్తుంది అనమాట. ఏం పర్లేదు, ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా మనం కలబెట్టుకోవడమే బెటర్. ఈ స్టేజ్లో మనం ఈ కారం, ధనియా పౌడర్, అలాగే జీలకర్ర, మెంతి పొడి మొత్తం వేసేసుకున్నాం. కారం కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనం వాడేది పులుపుకు చింతపండు వాడుతున్నాం కాబట్టి కారం అనేది కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఈ టమాటా ప్యూరీ కూడా వేసేసుకుందాం. పచ్చి టమాటాలే మనము ఈ పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను. చూసారా, ఈ అడుగంటిందంతా ఈ టమాటా వేయంగానే మనకు కొంచెం బాగా కలబెట్టుకున్నారంటే ఈ అడుగంటిందంతా కూడా వచ్చేస్తుంది.
ఇది మనం కొంచెం ఫ్లేమ్ తగ్గించుకొని బాగా ఈ పచ్చివాసన అనేది పోవాలి. ఈ టమాటా మూత పెట్టేసి వదిలేసేద్దాం కాసేపు. ఫ్లేమ్ అనేది తగ్గించి పెడదాం, మాడిపోకుండా ఉండాలి మనకి. సో సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నామంటే మంచిగా ఈ టమాటా పచ్చివాసన అంతా పోయి మసాలా అంతా కూడా ఈ గ్రేవీకి అనేది పడుతుంది. ఇప్పుడు ఒకసారి మనం మూత తీసి చూద్దాం. ఇంతవరకు సిమ్లోనే ఉన్నింది కదా, మంచిగా వేగిపోయింది. మనం వేసిన కొంచెం ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది చూడండి, బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు అనేది వేసుకుందాం. ఎక్కువ ఒకేసారి దబామని చింతపండు పులుసు వేసుకోకుండా కొంచెం వేసుకోండి, పులుపు తగినంత వేసుకోవడం బెటర్. ఎక్కువ మరీ పుల్లగా అయిపోకుండా ఇలా వేసుకొని ఫ్లేమ్ హైలో పెడదాం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఏదైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు. హైలో పెట్టాను, కాసేపు ఇది ఉడకనిద్దాం. మనకైతే నేను వేసిన ఉప్పు కారం అన్నీ కూడా మసాలా అంతా కూడా బాగా సరిపోయింది. చూసారుగా, మంచిగా గ్రేవీ లాగా వస్తుంది. ఇంకా కొంచెం మనం వాటర్ వేసుకోవాలి, కాకపోతే ఈ చింతపండు పులుసు ఈ టమాటా గ్రేవీలో కొంచెం బాగా ఉడకాలి. సో మళ్ళీ ఇప్పుడు మనం ఫ్లేమ్ తగ్గించుకొని మూత పెట్టేసుకొని కాసేపు వదిలేసేద్దాం. ఫ్లేమ్ అనేది కొద్దిగా సిమ్లో పెట్టుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు వదిలేసేయాలి. ఇప్పుడు మనం ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా, మంచిగా వేగిపోయింది. మీకు పచ్చివాసన అనిపిస్తుంది అని అంటే ఇంకా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మీరు అలాగే సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తున్నారంటే ఆ పచ్చి వాసన అంతా కూడా పోతుంది. మంచిగా ఇదంతా కూడా గ్రేవీ చూసారు కదా. ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ కట్ చేసుకొని వేసుకుందాం. ఊరికలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకోండి ఈ మసాలా దీంట్లోకి వెళ్ళడానికి. మనకు గ్రేవీ ఎంత కావాలంటే అంత టమాటా ప్యూరీ అలాగే ఆనియన్స్ వేసుకుంటే మంచిగా గ్రేవీ అనేది వస్తుంది. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మనం గ్రేవీని బట్టి మంచిగా మీకు ఎన్ని ఎగ్స్ కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, గ్రేవీని బట్టి వేసుకోవచ్చు. ఓన్లీ గ్రేవీ కావాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీంట్లో సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఈ పులుపు అయితే మనకు బాగా సరిపోయింది, మసాలాలన్నీ సరిపోయినాయి. దీనికి తగ్గట్టు ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ అనేది వేసేసుకుందాం.
ఈ మసాలా అంతా ఎగ్స్కి పడుతుంది. వాటర్ అనేది దగ్గర పడిపోయేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం మంచిగా వాటర్ వేసాను నేను. దీంట్లో ఫ్లేమ్ హైలోనే పెట్టేసుకొని మూత పెట్టాల్సిన అవసరం లేదు, కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. కొంచెం బాగా తొందరగా ఉడుకు పడుతుంది కాబట్టి కాసేపు పెట్టుకుందాం. వాటర్ అంతా వేసేసాను నేను. కొంచెం మనకు మరీ గుజ్జులాగా కాకుండా కొంచెం గ్రేవీ అనేది బాగుంటే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. సో కాసేపు వదిలేసేద్దాం. ఫ్లేమ్ అయితే హైలోనే పెట్టేసాను. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఫ్లేమ్ హైలోనే పెట్టేసి పెట్టేసాం కదా, ఒకసారి కలుపుకుందాం. ఇది కొంచెం దగ్గర పడుతుంది. మళ్ళీ ఈ మసాలా అంతా పట్టడం కోసం నేను ఎగ్ అనేది ముందే వేసేసాను. మీరు కావాలనుకుంటే కర్రీ అయిన తర్వాత ఈ వేడిగా ఉన్నప్పుడే కర్రీ ఇవి కూడా వేసేసుకున్నా సరిపోతుంది. మసాలా అనేది తీసేసుకుంటుంది ఎగ్స్ కూడా, ఎందుకంటే మనం కట్ చేసి వేస్తున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అంతా కూడా ఎగ్కి పడుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం దగ్గర పడితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కలుపుకోవడానికి బాగుంటుంది. రైస్కి, చపాతీకి చెప్పాను కదా, పూరీకి కూడా మంచి కాంబినేషన్ అని. మీరు ఉప్పు కారం తక్కువైతే ఇప్పుడు కూడా ఈ ఉడికేటప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. పులుపు తక్కువైనా మనం చింతపండు పులుసు ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొంచెం వేసుకున్నాం కదా, దాన్ని బట్టి పులుపు అనేది మనకు సరిపోయింది. ఎక్కువ పులుపు అనేది పడలేదు. మనం కావాలనుకుంటే లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు కూడా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం దగ్గర పడింది చూసారా, ఈ మాత్రం ఉంటే రైస్ కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట ఇది. మీరు కావాలనుకుంటే లాస్ట్లో ఇందులో కొద్దిగా మీగడ కానీ ఫ్రెష్ క్రీమ్ కానీ ఉంటే వేసుకోండి, అది ఇంకొంచెం వేరే టేస్ట్ వస్తుంది, కమ్మగా ఉంటుంది కర్రీ అనేది. లేదంటే ఇలాగే తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, మనం మసాలాలు ఎక్కువ వేయకుండా చాలా బాగా చేసుకున్నాము అండ్ చాలా ఫాస్ట్గా చేసేసాం కూడా. మంచిగా గ్రేవీతో ఫుల్ యమ్మీగా టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ అనేది మనకు రెడీ అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేస్తాము. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu. చాలా ఫాస్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది ఈ ఎగ్ కర్రీ. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. మీరు చింతపండు పులుసు వేసుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకుంటే సూపర్ అసలు ఇంకా కర్రీ.